హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. కార్తీక శుద్ధ ఏకాదశి క్షీరాబ్ధి ద్వాదశి పూజ ఈరోజు వీడియో. ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి నాడు యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుక్ల ఏకాదశి నాడు అంటే ఉత్థాన ఏకాదశి రోజు మేల్కొంటాడని పురాణాలు చెప్పాయి. ఉత్థాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి రోజున క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఆచరించి తులసిని విష్ణువుని పూజించి దీపారాధన చేసిన యెడల దీర్ఘ సుమంగళిత్వం ప్రాప్తించి సుఖ సంపదలు ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్తారు. నేను కార్తీక మాసం ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి సాయంత్రం చక్కగా దీపాలు పెట్టుకొని రవ్వ కేసరి అది నైవేద్యం పెట్టుకున్నానండి. సాయంత్రం ఆ ప్రసాదమే తిన్నాను. మర్నాడు పొద్దుట తెల్లవారి అంటే ఈరోజు ద్వాదశి గడియలు ఉంటుండగానే తెల్లవారి దేవుడి దగ్గర పప్పు, అన్నం, పరవాన్నం, అరటికాయ కూర, రసం, పచ్చడి, బీరకాయ పచ్చడి ఇవన్నీ చేసి నైవేద్యం పెట్టుకొని చక్కగా ఆలయానికి వెళ్ళాను. ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళానండి. అక్కడ 365 ఒత్తులు వెలిగించుకొని బ్రాహ్మడికి స్వయం పాకం అయితే సమర్పించుకున్నాను. ఎందుకంటే ఏకాదశి రోజు పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి ఏమి తినను కాబట్టి మర్నాడు పొద్దుట ఇలాగ ఆలయానికి వచ్చి చక్కగా బ్రాహ్మణికి స్వయం పాకం సమర్పించుకొని ఇంటికి వచ్చి ప్రసాదం అంటే భోజనం అయితే చేస్తాను. దర్శనం బాగా అయింది. స్వయం పాకం ఆయనకి ఇచ్చి ఇలాగ దీపం వెలిగించుకొని వెనక్కి అయితే ఇంటికి వచ్చి చక్కగా భోజనం అయితే చేసుకున్నాను. సాయంత్రానికి అన్నీ అరేంజ్ చేసుకున్నానండి. ఈ జ్యోతులు ఎలా చేయాలి, పిండి జ్యోతులు అన్నది పిండి జ్యోతులు చేసుకుంటూ ప్రసాదం క్షీరాబ్ది ద్వాదశికి ప్రసాదం ఎప్పుడూ కూడా నేను అటుకులు, పులిహార అటుకులు, పెరుగు అటుకులు కలుపుకుంటాను. దానికి ప్రసాదం కూడా మీకు చూపించాను. క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ద్వాదశి, యోగిని ద్వాదశి ఇలా రకరకాల పేర్లు ఉన్నాయండి. కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించారు కనుక కార్తీక శుద్ధ ద్వాదశికి క్షీరాబ్ది ద్వాదశి అని పేరు. అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుక ద్వాదశి అని అంటారు. ఇలాగ అన్నీ చక్కగా ప్రమిదలు చేసుకొని పిండితో చక్కగా నూనె ఒత్తుల్లో నానబెట్టి, ఒత్తులన్నీ కూడా నూనెలో నానబెట్టి అందులో పెట్టానండి. అలాగే 365 ఒత్తులు చక్కగా వెలిగించుకున్నాం. ఇక్కడ మీకు పులిహార అటుకులు, పెరుగటుకులు అంటే పులిహార అటుకుల్లో నిమ్మకాయ పిండి ప్రసాదం అయితే రెడీ చేసుకున్నాను నైవేద్యానికి. క్షీరసాగర మదనంలో జన్మించిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు దేవదానవ సమక్షంలో వివాహం ఆడతాడు. నేడు లక్ష్మీ కళ్యాణం చేస్తారు. dhatrikalyanam అని తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి చక్కగా లక్ష్మీనారాయణులకి కళ్యాణం చేస్తారు. ఉసిరిక దీపం వెలిగించుకొని బ్రాహ్మణుడికి ఉసిరిక దీపం దానం ఇస్తే చాలా పుణ్యం అండి. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైన ద్వాదశి రోజు తులసి బృందావనానికి వస్తాడని ప్రతీతి. ఈరోజు చేసే సంతర్పణలు పారాయణం వల్ల, బ్రాహ్మణ సమారాధన వల్ల అనంత పుణ్యం లభిస్తుంది. ద్వాదశి రోజు ఏ దానం చేసినా జన్మ జన్మాంతర పాపాలు నశిస్తాయి. ఇదండి ఏకాదశి రోజు ద్వాదశి రోజు నేను చేసుకున్న పూజ, గుడిలో వెలిగించుకున్న దీపం మీకు చూపించాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ బటన్ని క్లిక్ చేయండి.
మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. మా వారి సహాయంతో ఈ పనుల్ని చేయగలిచాను. ఉంటానండి, మీ పార్థ.